రేపే అతి శక్తివంతమైన somavathi amavasya. ఈ somavathi amavasya రోజున okka rupaitho ఇలా చేశారు అంటే గనక okka rupaitho చేస్తే కోట్లు వస్తాయి. అంటే ఖచ్చితంగా మీకు కోట్ల సంపాదించడానికి మంచి మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఎందుకంటే ఈ అమావాస్య అంత పరమ పవిత్రమైనది, అంత శక్తిని కలిగి ఉన్నది. ఈ somavathi amavasya రోజున కనుక okka rupaitho ఇలా చేయండి. అంతేకాకుండా ఈ అమావాస్య రోజున కనుక పితృ కార్యక్రమాలు ఏమైనా చేసేవి ఉంటే అవి కూడా చేయవచ్చు, మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీ పెద్దలకి ఏవైనా కార్యక్రమాలు చేసి వాళ్ళని సంతోషపరిచి వాళ్ళ యొక్క ఆశీస్సులు పొందగలిగితే గనుక మీరు, మీ కుటుంబంలో పిల్లలు, మీ కుటుంబ సభ్యులు అంతా కూడా ఎల్లప్పుడూ ఆనందాలతో, ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉంటారు. అనుకున్న పనులు సాధించుతారు. ఒకవేళ మీ కుటుంబంలో కలహాలు గనుక, లేదంటే చిన్నపిల్లలకి అనారోగ్య సమస్యలు, లేదా పెద్దవాళ్ళకి అనారోగ్య సమస్యలు, పీడకలలు ఇలాంటివి వచ్చినా సరే ఈ somavathi amavasya రోజున okka rupaitho ఇలా చేశారు అంటే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అంతేకాకుండా పితృ కార్యక్రమాలు చేస్తే కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ somavathi amavasya అనేది సోమవారంతో కలిసి రావడం చాలా విశేషం. అంతేకాకుండా somavathi amavasya అనేది శివరాత్రి అయిన తర్వాత మళ్ళీ సోమవారం రోజున అమావాస్య రావడం చెప్పుకోదగిన విషయం. కాబట్టి ఈ యొక్క అద్భుతమైన సోమ అమావాస్య రోజున ఖచ్చితంగా okka rupaitho ఇలా చేయండి. మీ యొక్క పితృలను సంతోషపరచడానికి పితృ కార్యక్రమాలు చేయండి. మేము పితృ కార్యక్రమాలు నాన్ వెజ్తోనే చేస్తామండి. ఈ సోమవారం రోజు మేము నాన్ వెజ్ తినలేము అనుకునేవారు పప్పన్నంతో కూడా చేయవచ్చు. కూరగాయలతో కూడా మీరు ఈ యొక్క పెద్దలని తృప్తిపరచవచ్చు. వారికి ఇష్టమైన కూరగాయలతో మీరు ఏవైనా వంటలు చేసి వారి యొక్క ఫోటో వద్ద పెట్టి తర్వాత మీరు భోజనాన్ని భుజించండి. ఇక అంతేకాకుండా ఈ somavathi amavasya రోజున ఎలాంటి పరిహారాలు చేసినా కూడా అద్భుతంగా ఫలిస్తాయి. ఇక ఒక గాజు బౌల్ని కానీ లేదా మట్టి బౌల్ని కానీ తీసుకోండి. అందులో రాక్ సాల్ట్ అంటే రాళ్ళ ఉప్పు కానీ లేదా దొడ్డు ఉప్పు కానీ అని పిలుస్తూ ఉంటాం కదా, లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైన ఈ రాళ్ళ ఉప్పుతో ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. ఈ somavathi amavasya రోజున ఏ పరిహారం చేసినా కూడా అద్భుతంగా ఫలిస్తుంది. ఈ యొక్క గిన్నెలో లేదా స్టీల్ గిన్నె కావచ్చు, అది మట్టి పాత్ర కావచ్చు, ఏదైనా సరే అందులో ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని తీసుకొని అందులో ఒక రూపాయిని పెట్టండి. ఆ రూపాయిని పెట్టి ఆ బౌల్ని తీసుకొని మీ ఇల్లంతా తిరగండి. తర్వాత మీ యొక్క సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ సింహద్వారం వద్ద ఒక ఎనిమిది నిమిషాలు అలానే వదిలేయండి. లేదంటే మీకు సింహద్వారం వద్ద పెట్టడానికి అంత కంఫర్ట్గా లేకపోతే ఉత్తరం దిశన కావచ్చు, పూజ గదిలో కావచ్చు, లేదా ఈశాన్యం దిశలో కావచ్చు, ఈ యొక్క మీరు సాల్ట్ తీసుకున్న అంటే మీరు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు తీసుకున్నారు కదా, ఆ రాళ్ళ ఉప్పులో ఒక రూపాయికైనా ఉంచారు కదా, దానిని ఏదైనా ఒక మూలన కావచ్చు లేదా ప్రధాన ద్వారం ముందర కావచ్చు పెట్టవచ్చు. అలా పెట్టి ఒక ఎనిమిది నిమిషాలు వదిలేయండి. తర్వాత దానిని తీసుకొని వెళ్ళి అందులో ఉన్న సాల్ట్ని వాటర్లో కలిపేయండి, లేదా పారే నదిలో వేసేయండి, లేదంటే ఎవరు తొక్కని చోటు వేసేయండి. అందులో ఉన్న రూపాయి కాయని తీసుకొని గోదావరిలో కానీ పారే నదిలో కానీ వేసేయండి.
అలా వేయడం వల్ల మీకు సంపాదించడానికి అధిక మార్గాలు తెరుచుకుంటాయి. అమ్మవారికి కాయిన్స్ అంటే చాలా ఇష్టం. ఆ కాయిన్స్ని మీరు గంగా నదిలో వేయడం వల్ల కోట్లు సంపాదించగల శక్తిని అమ్మవారు కలిగిస్తారు. మీకు సంపాదించే మార్గాలను కల్పిస్తారు. ఈ somavathi amavasya రోజున ఖచ్చితంగా ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేసి చూడండి. అద్భుతంగా మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరమైన బాధలు, ఇబ్బందులు, కష్టాలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎన్ని రకాలైన సమస్యలు ఉన్నా సరే అన్నీ తొలగిపోయి అప్పుల బాధలు కూడా తొలగిపోయి మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోయి ఆర్థికంగా ఎంతో మెరుగుపడతారు. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. సమస్యల నుండి బయటపడతారు. శనిదేవుని యొక్క ఆశీస్సులు కూడా పొంది మీరు అన్ని పనుల్లో విజయాలు సాధిస్తారు. ఆటంకాలు లేకుండా పనుల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా సోమవారంతో కలిసి రావడంతో ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు కూడా పొందగలుగుతారు. అంతేకాకుండా ఒక రూపాయి కాయన్ని తీసుకొని మీ యొక్క పూజ గదిలో మీ ఇష్టమైన దేవుళ్ళ ముందు కావచ్చు, లేదా పార్వతీ పరమేశ్వరుల ఫోటో వద్ద ఒక రూపాయి కాయన్ని పెట్టి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని మీ సమస్యలు తీరాలి అని కోరుకొని తరువాత ఆ రూపాయి కాయన్ని మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. అలా రాత్రంతా పడుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయన్ని ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి, లేదా ఎవరైనా బ్రాహ్మణులకి దానంగా ఇవ్వండి, లేదంటే ఏదైనా హుండీలో వేసేయండి, లేదా పారే నదిలో వేసేయండి. ఇలా ఏం చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ యొక్క అన్ని సమస్యలు తీరిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. అంతేకాకుండా ఐశ్వర్యవంతులు కూడా అవుతారు. ఈరోజు అంటే somavathi amavasya రోజున కనుక ఏదైనా దానంగా ఇస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. అందులోన ఇలా పరిహారాన్ని పాటించిన తర్వాత ఆ రూపాయి కాయన్ని ఇలా ఎవరికైనా దానంగా ఇవ్వడం కానీ, పారే నదిలో వేయడం కానీ, లేదంటే ఏదైనా హుండీలో వేయడం కానీ చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.